హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి రెండో శ్రావణ శుక్రవారం రోజు తీసిన వీడియో. అంటే ఇవాళ వీడియో చూసిన వాళ్ళకైతే నిన్నటి వీడియోనే. ఇవాళ నుంచి నేను వైభవలక్ష్మి పూజ చేసుకుందాము అని చెప్పనైతే అనుకున్నానండి. నేను లాస్ట్ ఇయర్ కూడా కంటిన్యూగా వైభవలక్ష్మి పూజ 1 ఇయర్ చేసుకున్నాను అని మొన్న వీడియో పోస్ట్ చేస్తే కొంతమంది అడిగారు, అక్క మీరు ఎలా చేసుకున్నారో చెప్పండి, మేము కూడా చేసుకుంటాము, నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తాము అని ఇలా కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. సో నాకు తెలిసిన విధానం అయితే చెప్తాను. ఈసారి మాత్రం సాయంత్రం పూటే చేసుకుందాము అని అనుకున్నానండి. ఇవాళ అయితే ఇంకా సాయంత్రము ఇంకా పూజకి ఏర్పాట్లు అయితే చేసుకుంటూ వీడియో మీరు చూస్తూ ఉండండి. నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఆల్రెడీ చాలా హడావిడిగా ఉన్నాను. ఎందుకు అంటే జీవన్కి ఒంట్లో బాగాలేదు కదా. యాక్చువల్లీ ఇవాళ కూడా ఏంటంటే ఇంకా తగ్గలేదని హాస్పిటల్కి తీసుకెళ్తే స్కానింగ్ రాశారు. సో మధ్యాహ్నం అక్కడికి వెళ్ళొచ్చి, ఉదయం హాస్పిటల్కి వెళ్ళొచ్చి, మధ్యాహ్నం అక్కడికి వెళ్ళొచ్చి, ఇంకా కొంచెం చాలా టైం అంతా ఏంటంటే అక్కడ టైం అంటే వెయిట్ చేయాలి కదా, టైం అంతా అక్కడే అయిపోయింది నాకు. ఇంక ఇంటికి రాగానే చకచక ముందు సంధ్యగుమ్మం ఊడ్చేసేసుకొని గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు అయితే వేస్తున్నాను. చాలామంది గడపకి పసుపు రాసే విషయంలో అంటారు, అందులో పెరుగు వేసి రాయాలి, పాలు పోసి రాయాలి అని ఇలా చెప్తుండగా నేను కూడా రీల్స్లలో చూశానండి. కానీ నాకు తెలిసినంత వరకు అలా అంతా ఏమీ చేయాల్సిన పని లేదు. చక్కగా పసుపు నీళ్ళల్లో కలిపేసేసుకొని ఆ పసుపుని మనం గడపకి రాసేసి ముగ్గులు పెట్టుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. చాలామంది గడపకు కూడా పూజ చేస్తూ ఉంటారు. అంటే నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదు, నా ఉద్దేశం నేను చెప్తున్నాను. గడప దగ్గరే పూజ చేసి హారతులు ఇచ్చి అగరబత్తి చేసి ఇలా అంతా చేస్తారు. నాకు తెలిసినంత వరకు అలా ప్రత్యేకంగా చేయాల్సిన పని లేదు. ప్రతిరోజు మనం స్నానం చేసి వచ్చిన వెంటనే చక్కగా గడపకి పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకుంటే చాలండి. లేదా సాయంత్రం దీపారాధన చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే, లేదు సాయంత్రం లైట్లు వేసే టైంకి చక్కగా గడపకి ఇంత పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకుంటే సరిపోతుంది. పైగా ఇప్పుడు అందరి ఇళ్ళల్లో కూడా ఇలాగా పెయింట్తో ఉన్న గడపలే ఉన్నాయి చాలా వరకు కూడా. అవేంటంటే పెరుగు వేసి మనం పసుపు రాసి చేస్తే త్వరగా చెక్క అనేది పాడైపోతుంది. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. జస్ట్ వాటర్ పోసి కలిపిన పసుపు అనుకోండి, వెంటనే అది ఆరిపోతుంది. సో దానివల్ల మనకి చెక్క కూడా పాడవ్వదు. ఇలా పెరుగు, పాలు ఇట్లాంటివి ఏంటంటే అవి కొంచెం తడి ఎక్కువగా ఉన్నవి కాబట్టి అలా కూడా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది త్వరగా. నా ఒపీనియన్ చెప్తున్నాను, నేను ఎవరిని ఇందులో తక్కువ చేసి అయితే మాట్లాడట్లేదు. తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే గుమ్మం ఎంత బాగా అలంకరించేస్తారో పెరటి గుమ్మం కూడా అంతే బాగా అలంకరించుకోవాలండి. చాలామంది ఇది వదిలేస్తూ ఉంటారు. మాకు బాల్కనీ భార్గవి మాకు కుదరదు అని అనుకుంటే కనుక మీరు జస్ట్ మీరు అంటే వాష్ ఏరియాకి మీకు పెరటి గుమ్మం అంటే అదే వస్తుంది కదా బాల్కనీ. సో దానికైనా సరే మీరు కాస్త పసుపు రాసి ప్రతిరోజు కాకపోయినా ప్రత్యేకమైన రోజులు అప్పుడు, పండగలప్పుడు, ప్రత్యేక పూజలు చేసుకునేటప్పుడన్నా ఈ విధంగా గడపకి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవడం అనేది మంచి పద్ధతి అండి. అలాగే ఇలా ముగ్గు వేసుకోవడము ప్రతిరోజు అయితే అక్కర్లేదు, ఆల్రెడీ పెయింట్ ఉంటుంది కాబట్టి జస్ట్ బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ తర్వాత వచ్చేసి గడపకి ఇందాక మీరు చూసారు కదండి, ఇటు లోపల సైడ్ కూడా మనం పసుపు రాసి చక్కగా లోపల సైడ్ కూడా బొట్టు పెట్టాలండి. అదొక చిన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా నేనైతే గడపలకి పసుపు రాసేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను, అంటే స్నానం చేసి వచ్చాను. పూజా నియమాలకు వస్తే ఏదైనా గురువారం కానీ శుక్రవారం కానీ ఈ పూజని మొదలు పెట్టుకోవచ్చు. ఇన్ని వారాలు అని చెప్పి మనం ముందే సంకల్పం చేసుకోవాలి. 4 వారాలు, 10 వారాలు, 12 వారాలు, 9 వారాలు ఇలా ఉంటుందండి. మనకు ఆ కథా పుస్తకంలోనే స్టార్టింగ్ ఫస్ట్ పేజీలోనే మనకి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం ఇచ్చేస్తారు. చాలామంది పులుపు తినకూడదు అని కూడా అనుకుంటూ ఉంటారు. వైభవలక్ష్మి పూజకైతే అలా ఏమీ లేదండి. మనం పులిహార కూడా నివేదన చేసుకోవచ్చు అమ్మవారికి. సంతోషి మాత వ్రతం అయితే మనం పులుపు అనేది తీసుకోకూడదు. సో దానికి దీనికి డిఫరెన్స్ అదే. ఈ పూజకైతే ఏమీ అక్కర్లేదు. మనం ముందే ఇన్ని వారాలు చేసుకుంటాను అని సంకల్పం చేసుకొని అన్ని వారాలైతే పూజ అయితే చేసుకోవాలి. పూజ సాయంత్రం పూటే చేసుకుంటారండి. పొద్దుటి నుంచి ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండడం కుదరని వాళ్ళు టిఫిన్ తినొచ్చు. నైటు ఏదైనా పలహారమైనా తీసుకోవచ్చు. లేదు పూజ అయిపోయిన తర్వాత ఆ చేసిన ప్రసాదమే అన్నం పరమాన్నమా లేదా పులిహార ఏది చేస్తే అది ఆ ప్రసాదం కూడా తినొచ్చు, లేదా టిఫిన్ తినొచ్చు. సో అది మనం అన్నం అయితే తినొచ్చండి. పూజ అయిపోయిన తర్వాత కావాలంటే అన్నం తినొచ్చు, తప్పేమీ లేదు. ఉండగలిగిన వాళ్ళైతే కంటిన్యూగా ఉపవాసం ఉండి చేసుకుంటారు. ఉండలేని వాళ్ళు పూజ అంతా చేసుకొని చక్కగా తినొచ్చు. మధ్యాహ్నం కూడా ఏదైనా టిఫిన్ తినొచ్చు, పండు తినొచ్చు, ఇలా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడైతే నేను ఇంకా కలసం ఏర్పాటు చేస్తున్నాను. నేను ఎప్పుడూ ఈ రాగి చెంబే యూజ్ చేస్తున్నానండి. ఇది నేను తిరుపతిలో కొనుక్కున్నాను, అష్టలక్ష్మి చెంబు. ఇది నేను ఇదివరకు ఏంటంటే నీళ్లు పోసి అందులో ఈ విధంగానే అన్నీ వేసేసి దేవుడి గుడిలో పెట్టేసేదాన్ని. ఇప్పుడు ఇదే చెంబులోనే కలసం ఏర్పాటు చేసుకొని నేను పూజ అయితే చేసుకుంటున్నాను. అయితే ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను ప్రత్యేకంగా పీట వేసుకొని అలా చేసుకోవట్లేదు. ఎందుకంటే నేను ఇయర్ మొత్తము చేసుకోవాలని అనుకుంటున్నాను కాబట్టి నేరుగా పూజా మందిరంలోనే కలసం పెట్టి అక్కడే పూజ చేసేసుకుంటాను. అయితే కలసము మీరు గమనించారా, కొబ్బరికాయ ఇందాకే తెప్పించాను. యాక్చువల్లీ రెండు తెమ్మంటే కృష్ణ మర్చిపోయాడు, ఒకటే తీసుకొచ్చాడు. ఈ కొబ్బరికాయ చూడగానే నాకు భలేగా ఒక మంచి ఫీలింగ్ వచ్చిందండి. ఆ కళ్ళు చూడండి, అవి రెండు కూడాను కళ్ళలాగాను ఈ స్ట్రైట్ లైన్ వచ్చింది వాటికి రెండిటికి మధ్యలో. అది ఏంటంటే మనం ఇప్పుడు చక్కగా మనం పసుపు రాసి కొబ్బరికాయని రెడీ చేసుకుంటే కూడా కలసం పెట్టి అచ్చం అమ్మవారి మొహం కూర్చున్నట్టుగా అనిపిస్తుంది కదా. సో ఆ రెండు కళ్ళు కూడా కొబ్బరికాయ కళ్ళు కొంచెం అలా రావడంతో చాలా మంచిగా అనిపించింది నాకు. చూసిన వెంటనే ఒక మంచి ఫీలింగ్ వచ్చింది. అంటే ఆకారం, దాని ఆకారం చూసిన వెంటనే ఒక మొహం ఆకారం చక్కగా కనిపించింది కదా అని అనిపించి చాలా సంతోషం వేసింది. ఇంకా కొబ్బరికాయకు కూడా పసుపు రాసి ఈ విధంగా కళ్యాణం బొట్టు అయితే పెట్టేస్తున్నాను. ఈ బొట్లు పెట్టుకునే విషయం కూడా అండి, ఎవరో ఏదో చెప్పారని ఇప్పుడు నేను కూడా ఏదో చెప్తున్నానని మీరు చేయకుండా ఫస్ట్ మీ ఇంటి పద్ధతి ఏంటి, మీ ఇంటి ఆచారం ఏంటి, మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎప్పుడు ఎలా చేస్తారు అనేది మీరు గుర్తుపెట్టుకొని దాన్ని ఫాలో అవ్వండి. అంతేకాని యూట్యూబ్లో ఎవరో ఏదో చెప్పారు, వాళ్ళు ఇలా చేశారని నేను ఇలాగే చేస్తాను అని అనుకోవద్దు. అది ఏ విషయంలో అనుకోవాలంటే ఓన్లీ పూజా విషయం వరకు మాత్రమే అనుకోండి. ఇంకా తర్వాత ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకునేవన్నీ కూడా మన ఇంటి పద్ధతుల ప్రకారంగానే మనం ఏర్పాటు అయితే చేసుకోవాలి. కలసం చెంబుకి కూడా పసుపు రాసేసి గంధం పెట్టి బొట్టు పెట్టి అందులో నీళ్లు పోసేసి, నా దగ్గర ఎప్పటి నుంచో కాయిన్స్ ఉన్నాయి, ఆ కాయిన్స్ కూడా అందులో వేశాను. ఏవంటే 50 పైసలు, 25 పైసలు, 10 పైసలు. అవి ఇంకా ఎప్పటి నుంచో ఉన్నాయి ఆ కాయిన్స్. ఇంకా అవి ఎప్పుడు కూడా ఆ కలసం చెంబులో వేసి పెట్టేసుకుంటున్నాను. పెట్టేసి ఇంకా అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, కొద్దిగా జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం వేశానండి. ఈ విధంగా తమలపాకులు పెట్టి 5 తమలపాకులు లేదా మామిడాకులు పెట్టి కలసం అయితే ఏర్పాటు చేసేసుకోవచ్చు. సో అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. బాండ్లీలో నెయ్యి వేసి జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు ఇవన్నీ కూడా వేయించేసేసి అందులోనే ఒక గ్లాసు బొంబాయి రవ్వ అయితే వేసి స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని బొంబాయి రవ్వ బాగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. అంటే లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా బొంబాయి రవ్వ, అలా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి కొంచెం లైట్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయ్యేంత వరకు రవ్వ వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంటే పచ్చి వాసన పోతుంది రవ్వ అనేది. ఈ విధంగా నేతిలో బొంబాయి రవ్వనంతా కూడా వేయించేసేసుకొని కేసరి చేస్తున్నాను. కాకపోతే పంచదారతో చేస్తాం కదా మనం, నేను బెల్లం యూస్ చేసే చేస్తున్నానండి. నేను పంచదార తక్కువగా వాడతాను. సో అందుకని బెల్లం వేశాను. ముప్పావు గ్లాసు, ఒక గ్లాసు బొంబాయి రవ్వకి ముప్పావు గ్లాసు బెల్లం వేశానండి. బెల్లం తురుము వేసేసి తర్వాత ఇందులో ఇంకా నీళ్లు పోయకుండా 2 గ్లాసులు లేదా 2.5 గ్లాసులు పాలు పోసుకోవచ్చు మనం. ఈజీగా 2.5 గ్లాసులు అయితే పాలు పడతాయి. అయితే మీగడతో పాటు వేసేసానండి నేను పాలు అనేది. ఇందాకే కాచాను గోల్డ్ ప్యాకెట్, ఫ్రెష్ ప్యాకెట్. దేవుడికి ప్రసాదం చేసుకునేటప్పుడు మనం ఎప్పుడు కూడా మనం ముందు తాగేసేసి వాడేసిన పాలు కానీ తినేసిన పళ్ళు కానీ ఇట్లాంటివి వాడకూడదు. సో నేను ఇప్పుడే ప్యాకెట్ అయితే కాచాను. ఇంకా గోల్డ్ తెప్పించాను, గోల్డ్ ప్యాకెట్. అదేంటంటే ఫుల్ క్రీమీ మిల్క్ కాబట్టి బాగా మీగడ కట్టేసింది. ఆ మీగడతో పాటుగానే 2.5 గ్లాసులు పాలు కొలిచి వేసానండి. వేసేసి ఇంకా వెంటనే పాలు పోసిన వెంటనే ఉండకట్టకుండా, బొంబాయి రవ్వ కదా ఉండకట్టేస్తుంది, వెంటనే కలిపేస్తూ ఉండాలి. ఇలా మనం కలుపుతూ కలుపుతూ ఉండగానే చూస్తున్నారు కదా వీడియోలో, బెల్లం కూడా చక్కగా కరిగిపోయి మనకి ఈ విధంగా మూకుడికి ఏమాత్రం అంటుకోకుండా చక్కగా కేసరి రెడీ అయిపోతుంది. ఇంక ఈ విధంగా పాలతోటే రవ్వ కేసరి అయితే తయారు చేసేసి పెట్టాను. మనం ఇలా కేసరైనా చేసుకోవచ్చు, అన్నపరమాన్నమైనా చేసుకోవచ్చు, పులిహార అయినా చేసుకోవచ్చు, మన శక్తి కొద్దీ ఏ ప్రసాదమైనా చేసుకోవచ్చండి. ముఖ్యంగా తీపి పదార్థం అయితే నివేదన చేయాలి అని ఉంటుంది. సో ఇవాళ అయితే నేను ఈ విధంగా ప్రసాదం చేశాను. తర్వాత చివర్లో ఇలాచి పొడి కూడా వేశాను. తర్వాత నానబెట్టిన పెసరపప్పు, పానకము, మంచినీళ్ళు ఇలా ఒక ప్లేట్లో నైవేద్యం కూడా రెడీ చేసేసుకున్నాను. అలాగే తాంబూలం కూడా, ఎందుకంటే నైవేద్యం పెట్టిన వెంటనే తాంబూలం చదువుతాం కాబట్టి అది కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఈ చిన్న చిన్నవన్నీ కూడా మనం పనులన్నీ కూడా రెడీగా చేసి పెట్టేసుకున్నామంటే పూజ చేసుకోవడము 20 మినిట్స్లో అయిపోతుందండి. ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకోవడానికే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. సాయంత్రము 5, 5:30 నుంచి మనం మన పనులు మొదలు పెట్టామంటే వాకిలు తుడుచుకొని, ముగ్గులు వేసుకొని, మనం రెడీ అయ్యి దేవుడి దగ్గర అన్నీ రెడీగా పెట్టుకొని ఇవన్నీ చేసేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఈ పనంతా పడుతుంది. చక్కగా మనం చేయాలనుకున్న ప్రసాదం కూడా చేసి పెట్టేసేసుకుంటే పూజ అనేది 20 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది మనకి. అంటే 7ంటి వరకు పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. మనం 5, 5:30కి అంతా మొదలు పెడితే ఖచ్చితంగా 7, 7:30 వరకు. ఇంకా వైభవలక్ష్మి పుస్తకం అనేది మనకి ప్రతి ఒక్క బుక్ స్టాల్లోనూ దొరుకుతుంది. ఆ పుస్తకమే తెచ్చుకున్నాను నేను, అదే ఫాలో అవుతున్నాను. అందులోనే చాలా క్లియర్గా ఇచ్చుంటారండి, ఏ ఏ మంత్రం తర్వాత మనం ఏం చెయ్యాలి అనేది కూడా తెలుగులోనే స్పష్టంగా ఇచ్చుంటారు. పూజ దగ్గర కూడా ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసి తులసమ్మకి పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకొని వచ్చానండి. ఇంకా తర్వాత పువ్వులు అష్టోత్తరం చేసుకుంటాం కదా మనం, అష్టోత్తరం చేసుకునేటప్పుడు అమ్మవారికి ఒక్కొక్క పువ్వు వేస్తూ ఉంటాము. మా దొడ్లో పూసిన జాజి పువ్వులు అయితే కోసుకొని వచ్చాను నేను. యాక్చువల్గా అది కూడా వీడియో తీశాను కానీ ఆ వీడియో మిస్ అయిపోయింది. తర్వాత కొనుక్కొచ్చిన పువ్వులు చామంతులు, గులాబీలు, ఈ పువ్వులు కూడా మనం ఎప్పుడూ కాడతోటి పువ్వులు దేవుడికి పెట్టకూడదు. అంటే ఫోటోలకి అది పెట్టడం వేరు, మనం అష్టోత్తరం చేసుకునేటప్పుడు స్వామి పాదాల దగ్గర వేస్తున్నాము అనే భావన చేసి వేస్తాం కదా అమ్మవారి పాదాల దగ్గర, అప్పుడు అలా కాడలు ఉండకుండా వేయాలి. అవన్నీ కూడా నేను తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకున్నాను పువ్వులు. దాని తర్వాత వచ్చేసి దీపారాధన కుందులండి, కొత్తవైతే కాదు, కొత్తవి అనుకుంటారేమో, ఆల్రెడీ నేను రోజు యూజ్ చేసే దీపారాధన కుందులే. చాలా చిన్న సైజు అండి ఇవి కుందులు, వీడియోలో మీకు ఇలా కనిపిస్తున్నాయి కానీ చిన్న చిన్న సైజువి. ఇవేంటంటే ఎంత తోముదామని చూసినా ఆ గ్యాపులల్లో మన చెయ్యి వేలు వెళ్ళదు, సరిగా క్లీన్ అవ్వదు. కొంచెం పెద్ద సైజ్ అన్నా ఉంటే కాస్త తోముకోవడానికన్నా వీలుగా ఉండేదేమో. ఏదో ఉన్నంతలో కొనుక్కోవడం కదా అని చెప్పి అప్పట్లో నేను చాలా చిన్నవి తీసుకున్నాను. దాంతో ఏంటంటే క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుండేది. అందుకు మొన్న ఆల్రెడీ ఈ ఐడియా నేను మీతో షేర్ చేశాను. ఒకసారి పాలిష్ పెట్టించేసేసి ఆల్రెడీ అందులో పెట్టుకునే హోల్డర్స్ కొన్నాను. దీపం హోల్డర్స్, ఒత్తి హోల్డర్స్, ఒత్తి పెట్టుకోవడానికి అవి ఏమంటారు, ఒత్తి పెట్టుకోవడానికి స్టాండ్ లాగా అని కొన్నాను. అవి ఇదిగోండి ఇలా యూజ్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు చక్కగా పాలిష్ పెట్టించేసాను కదా. ఇప్పుడు ప్రతిరోజు దీపారాధన చేసినప్పుడు కూడా వీటిల్లో ఒత్తులు ఇలా వేసేసి మనం దీపారాధన చేసేసుకుంటే ఇంకా అవి నీట్గా కూడా ఉంటాయి కదా కుందులు అనేవి. లేదంటే వాటికి ఇటు కార్నర్గా పడుకోబెట్టించినట్టుగా దీపారాధన చేస్తుంటే ఒత్తి అదంతా నల్లగా అయిపోయి మసి పట్టేసేసి త్వరగా పాడైపోతున్నాయి. సో ఈ ఐడియా అయితే వేశాను. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఇంకా ఒత్తులు వేసుకొని దీపాలు కూడా రెడీ చేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక డబ్బాలో పెసరపప్పు, ఒక డబ్బాలో మిశ్రీ బిళ్ళలు, అదే పటిక బెల్లం చిప్స్, ఒక డబ్బాలో బెల్లం. ఇవి ఎప్పుడు కూడా నేను పూజ దగ్గర పెట్టుకుంటానండి. ఇవి అయిపోయిన వెంటనే మళ్ళీ డబ్బా కడిగేసేసి మళ్ళీ నింపి పెడుతూ ఉంటాను దేవుడి దగ్గర. ఏంటంటే ప్రతిరోజు దీపారాధన చేసినప్పుడు కూడా నైవేద్యానికి నానబెట్టిన పెసరపప్పుకి పెసరపప్పు, అలాగే బెల్లం ముక్క, అలాగే పటిక బెల్లం చిప్స్ సాయంత్రం పూట పెట్టినా సరే ఉంటుంది. తర్వాత వచ్చేసి ప్రతిరోజు తాంబూలం కూడా పెడతాము దేవుడికి నిత్య దీపారాధనలో. అందుకు వక్కపొడి ప్యాకెట్ ఒకటి ఇక్కడ సపరేట్గా పెడతాను. ఈ ప్యాకెట్లో వక్కపొడి తాంబూలం పెడతాము. పెట్టిన తర్వాత ఆ వక్కపొడిని ఇందాక చిన్ని డబ్బా చూపించాను కదా, అందులో వేసి పెడతాను. అదేంటంటే మధ్యాహ్నం పూట ఎప్పుడన్నా మేము భోజనం చేసిన తర్వాత వక్క పలుకు వేసుకోవాలంటే దేవుడికి నైవేద్యం పెట్టిన వక్కపొడి మేము తింటూ ఉంటాము. సో అలా ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎప్పుడైనా ఇంట్లో పువ్వులు లేవు, తెచ్చుకోలేదు, మర్చిపోయాము, ఈరోజు పూజకి పువ్వులు లేవే అని అనుకున్న రోజు పువ్వులు లేని పూజ చేయకూడదు కాబట్టి ఇలా వెండివి పువ్వులు బిల్వదళాలు చేపించుకున్నానండి నేను. ఇవి చాలా సంవత్సరాలు అయ్యింది. తర్వాత తమలపాకులు కూడా ఎప్పుడన్నా అయిపోయాయి తమలపాకులు ఇంట్లో తేలేదు, మా వారు మర్చిపోయారు అన్న రోజు వెండి తాంబూలము ఒక్క అది పెట్టి పూజలో అయితే చేసుకుంటాము నిత్య దీపారాధనలో. సో ఈ ఐడియా కూడా మీకు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు అని షేర్ చేస్తున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇంకా కలశం రెడీ చేసుకున్నాం కదా, ఆ కలశానికి బ్లౌజ్ పీస్కి కూడా బొట్టు పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను నామం పెడుతున్నాను. నామం పెట్టి కుంకుమ బొట్టు, గంధంతో నామం పెట్టి పైనుంచి కుంకుమ బొట్టు పెడుతున్నాను. కొంతమంది రౌండ్గా పెట్టేసి దాని మీద కుంకుమ బొట్టు పెడతారు, కొంతమంది వెంకటేశ్వర స్వామి నామాల్లాగా వేస్తారు, కొంతమంది కళ్యాణం బొట్టు పెడతారు. ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు పెడతారండి. మీరు కూడా మీకు నచ్చినట్టుగా కలశం మీద కూడా బొట్టు ఏర్పాటు చేసుకోండి. తర్వాత వినాయకుడికి ఒక ప్లేట్లో బెల్లం ముక్క, వినాయకుడి నైవేద్యానికి ఒక ప్లేట్లో బెల్లం ముక్క కూడా తీసి పక్కన పెట్టాను. దాని తర్వాత మనకి ఆచమనం చేసుకోవడానికి ఒక పాత్ర, అలాగే ఒక ప్లేటు.
స్పూను, అది మనం ఆచమనం చేసుకునేది. దాని తర్వాత వచ్చేసి కలశానికి చెంబు, తర్వాత ఒక ప్లేటు. ఇక్కడ చాలామంది చేసే పొరపాటు ఏంటంటే మనం ఆచమనం చేసుకున్న నీళ్లు పాత్ర తీసుకుంటాం కదా, దాంతోటే దేవుడికి నైవేద్యం పెట్టేస్తారండి. అది తప్పు అని నా ఉద్దేశము. ఎందుకంటే అది మనం ఎంగిలి చేసిన నీళ్ళు అవి. సో అవే మనం దేవుడికి ఉపచారాలకి పనికిరావు, చేయకూడదు. అందుకే ఇలా సపరేట్గా ఇంకొక గ్లాస్లో కానీ చెంబులో కానీ నీళ్లు తీసుకొని సపరేట్గా ఇంకొక ప్లేట్ పెట్టుకుంటే మనం దేవుడికి పాదాలు కడిగినట్టుగా, చేతులు కడిగినట్టుగా మంత్రం వస్తుంది కదా, అలాంటప్పుడు అంతా కూడా మనం ఆ చెంబులో నీళ్లతోటి దేవుడికి ఉపచారాలు చేసుకోవచ్చు. అది ఏ పూజలో అయినా సరే, వినాయకుడి పూజ అయినా సరే, లక్ష్మీదేవి పూజ అయినా, వెంకటేశ్వర స్వామి పూజ అయినా అలా మనం రెండు విడివిడిగా పెట్టుకోవాలి. అలాగే నిత్య దీపారాధన కూడా సేమ్ ఇలాగే విడివిడిగా పెట్టుకోవాలండి. తర్వాత అది ఏర్పాటు చేసుకున్నాను. దాని తర్వాత అక్షింతల విషయానికి వస్తే దేవుడికి పూజ చేసినప్పుడు మనం అమ్మవారికైనా సరే అక్షింతలు వేసినప్పుడు అలా ఫోటో దగ్గరే మనం లేదా విగ్రహం దగ్గరే వేసేస్తే మళ్ళీ ఆ ప్లేస్ అంతా కూడా కొంచెం ఇదిగా అవుతుంది కదా, క్లీన్ చేసుకోవాలన్నా రోజు తీసి క్లీన్ చేయలేం కదా, రోజు కదపలేం కదా దేవుణ్ణి. సో అందుకు మీరు ఇక్కడ వీడియోలో చూస్తే రాముల వారి విగ్రహం ముందు ఒక ప్లేట్లో అక్షింతలు మీకు కనిపిస్తున్నాయి కదా, అది పెట్టుకున్నాం మేము. అక్షింతలన్నీ కూడా అలా ఆ ప్లేట్లో వేసుకుంటూ ఉంటాము. పూజ అయిన తర్వాత ఆ అక్షింతలని తల మీద వేసుకుంటామండి. సో మా ఇంట్లో కొన్ని పూజా విషయాలు కూడా మీరు ఎప్పుడు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు షేర్ చేయమని, అందుకే ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. ఇంకా నేను ఎప్పుడు అయితే ఇదే పుస్తకమే ఫాలో అయ్యి పూజ చేసుకుంటున్నాను. ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేసుకోవడానికి మనకి ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. తర్వాత మీరు ప్రత్యేకంగా మీరు పుస్తకంలో చెప్పినట్టుగా 5 వారాలు మీ ఇష్టానుసారంగా 8, 9 వారాలు, 5 వారాలు, 4 వారాలు, మీరు గురువారం స్టార్ట్ చేస్తారా, శుక్రవారం స్టార్ట్ చేస్తారా, ఇవన్నీ మీరు చూసుకున్న తర్వాత మీరు చేసుకునే పూజను బట్టి మీరు పీట వేసుకోండి. ప్లేస్ డిసైడ్ చేసుకొని ఎక్కడ చేసుకుంటారు అనేది ప్రత్యేకంగా పీట వేసుకొని దానికి పసుపు రాసి బియ్యపిండితో ముగ్గు పెట్టి ఆ పీట మీద ఒక బ్లౌజ్ పీస్ వేసి బియ్యం పోసి ఆ బియ్యం మీద ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకొని మీరు యథావిధిగా పూజ అయితే చేసుకోండి. నేను సంవత్సరం అంతా చేసుకోవాలి అని అనుకుంటున్నాను కాబట్టి నేను ఇంకా ప్రత్యేకంగా పీట అది వేసుకోకుండా నేను దేవుడి షెల్ఫ్లోనే ఒక పక్కగా అమ్మవారి కలశాన్ని ఏర్పాటు చేసేసుకొని ఆల్రెడీ నాకు అక్కడే లక్ష్మీదేవి ఫోటో, రాముల వారి ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో చూస్తున్నారు కదా, చాలా తక్కువగా పెట్టుకుంటాను నేను. ఇవి మాత్రమే ఉంటాయి నాకు. ఇలా పెట్టుకున్నాను. అదే ప్లేస్లో నేను కలశం ఏర్పాటు చేసేసుకొని అక్కడే అమ్మవారిని పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా అమ్మవారికి స్టార్టింగ్ నుంచి ఇంకా మనకి ఆ పుస్తకంలో అన్నీ వస్తాయి.
ఏంటంటే ముందు గణపతి పూజ వస్తుంది, తర్వాత అమ్మవారి పూజ అంతా వస్తుంది. అమ్మవారిని పిలుస్తాము, కూర్చోబెడతాము, అర్ఘ్యపాద్యాలు ఇస్తాము, అమ్మవారికి అలంకారం చేస్తాము. ఇలా మనం అన్నీ కూడా ఒక్కొక్క మంత్రము ఆ పుస్తకంలో చదువుకుంటూ పూజ చేసేసుకోవడమే. పైగా స్పష్టంగా తెలుగులోనూ మనకందరికీ చక్కగా అర్థమయ్యే విధానంలోనే ఉంటుందండి పూజా విధానం అనేది. పెద్దగా ఇబ్బంది పడుతూ చదవడానికి కూడా ఇబ్బంది అవుతుందేమో అని అనుకోవడానికైతే ఏం లేదు. సో నేనైతే ఇంకా చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. నాకైతే వెండి దీపాలు చూస్తుంటే కొత్త దీపాల కొత్తవి కొన్నట్టుగా ఉంది కదా, అబ్బా ఎంత బాగున్నాయి కదా అని అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అవి అంతలా మెరుస్తూ కనిపిస్తూ ఉంటే అసలు చాలా పాతగా అయిపోయి అసలు అవి తోమడానికి కూడా వచ్చేది కాదు. అయితే నేను ఈ వెండి దీపాలు నేను ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర ఉండి పెట్టి అందులో డబ్బులు వేస్తూ ఉంటానండి. అలాగే మాకు శాలరీ వచ్చిన వెంటనే కూడా కొంత డబ్బులు అయితే తీసి పక్కన పెడతాను. అలా పక్కన పెట్టిన డబ్బులతోటి ఎప్పుడో 6 సంవత్సరాలు 7 సంవత్సరాల క్రితం కొన్నవి ఈ వెండి దీపాలు. అప్పట్లో 2000 పడ్డాయి. అలా ఆ డబ్బులు నాకు సరదా, ఎప్పుడైనా సరే నాకేదన్నా కొనుక్కోవడం కన్నా ముందు దేవుడికి ఏదన్నా కొంటే బాగుంటుంది అని చెప్పి నేను కొనుక్కుంటాను. సో అందుకే అలా కొన్నవి. సేమ్ అలాగే ఒకసారి డబ్బులన్నీ పోగేసి అంటే దాచిపెట్టి డబ్బులన్నీ జమ చేసి వెండివి పువ్వులు బిల్వదళాలు తీసుకున్నాను. అయితే అవి కూడా అంతే 3000 పడ్డాయండి కాస్ట్. అవి కూడా ఎంత 4 ఏళ్ళు అవుతుందేమో తీసుకొని. అలా ముందు ఏంటంటే దేవుడికి ఏదన్నా తీసుకోవాలి అని చెప్పి ఆశపడుతూ ఉంటాను. ఇలా నేను చిన్న చిన్నవే తక్కువ కాస్ట్లోనే దేవుడి వరకు అయితే నేను అన్నీ బాగా అరేంజ్ చేసుకున్నాను అని అనిపిస్తూ ఉంటుంది. అది నాకు అంటే ఈ ఐడియా మీకు కూడా ఎవరికన్నా యూజ్ అవ్వచ్చు అని చెప్పి షేర్ చేస్తున్నాను. మనం అప్పుడప్పుడు నెలకి కానీ రోజుకి కానీ కొంత కొంత డబ్బులు, కొంత కొంత డబ్బులు పక్కన పెట్టుకుంటూ వస్తే ఇలా చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్న సరదాలు, చిన్న చిన్న వస్తువులు మనం కొనుక్కోవచ్చు. నేనైతే అలాగే చేశాను. పెద్ద సైజువేం కాదు పువ్వులు కానీ బిల్వదళాలు కానీ, చాలా చిన్న చిన్న సైజువే. అవైనా సరే ఇప్పుడు చాలా రేటు పడుతున్నాయి. నేను తీసుకున్న 4 years back అయితే నాకు 3000 పడ్డాయండి. అవి పూజ చేసుకున్నప్పుడు, అంటే నేను ప్రత్యేకంగా దసరాలప్పుడు అలా పూజలు చేసుకున్నప్పుడు వాటిని యూజ్ చేసి చేస్తూ ఉంటాను.
ఖరీదైన వస్తువులు, నగలు, చీరలు వీటన్నిటికన్నా మనకు కావలసింది ఏంటి అంటే మనశ్శాంతి,
తృప్తి. మనిషికి తృప్తి అనేది ఉండాలి, ఆనందంగా జీవించాలి అనేది ఈ కథలో మనం డీప్గా ఆలోచిస్తే కూడా ఇందులో కూడా అదే ఉంటుందండి. ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉంటారు. ముగ్గురు కూడా 3 రకాల ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతూ ఉంటారు. అప్పుడు ఈ వైభవలక్ష్మి పూజ చేసుకుంటే వాళ్ళ కోరికలు అనేవి తీరాయి అనేది ఈ కథ వృత్తాంతం అయితే ఉంటుంది. నేను సింపుల్గా చెప్పాను. ఒక అతను ఎంత కష్టపడినా ఎంత
సాయశక్తుల ఎంత ప్రయత్నించినా అతనికి అదృష్టం అనేది కలిసి రాదు. ఇంత కష్టపడుతున్నా కూడా నాకు అదృష్టం కలిసి రావట్లేదు ఏంటి అని బాధపడుతూ ఉంటే అప్పుడు అతనికి లక్ష్మీదేవి కనిపించి చెప్పింది ఏంటంటే, నేను నీ ఇంటికి వచ్చానయ్యా, కానీ మా అక్క జ్యేష్ఠాదేవి అడ్డుపడుతోంది. ఎందుకు అని అంటే, నువ్వు పూర్వజన్మలో కాదు, అంతకు జన్మలో కాదు, 7 జన్మల నుంచి నువ్వు ఒక్క దాన ధర్మము కానీ ఒక్క పుణ్యకార్యము కానీ చేయలేదు. అందుకే నేను నిన్ను అనుగ్రహించాలి అని చూసినా ఆమె అడ్డుపడుతోంది. అంటే ఈ జన్మలో ఎన్ని పూజలు చేసినా మనం ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం, ఎన్ని పూజలు చేసినా సరే మనకి భగవంతుడు వరం ఇవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటాం కదా. ఈ చిన్న కథ ద్వారా మనకు అది అర్థమవుతుందండి. అంటే మనము సాటి మనిషికి ఏదో ఒక సహాయం చేయాలి, చేయాల్సిన సమయం వచ్చినప్పుడైనా ఖచ్చితంగా చేయాలి అనేది ఈ చిన్న కథ ద్వారా మనకు అర్థమవుతుంది. అలాగే ముగ్గురు అక్క చెల్లెళ్ళ విషయానికి వస్తే సూక్ష్మంగా చెప్తానండి. ఆ ముగ్గురు కూడాను మాకన్నా గొప్పవాళ్ళు లేరు. అది తెలివితేటల్లో అయినా, డబ్బులో అయినా, వ్యాపారంలో అయినా, ఎందులో అయినా సరే మేమే గొప్ప అనే పొగరు వాళ్ళల్లో వచ్చేస్తుంది. అలా అహం అనేది ఎప్పుడైతే మనలో పెరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా మన నాశనం అనేది జరుగుతుంది అనేది కథలో ఉంటుంది. మళ్ళీ తిరిగి దాన్ని గ్రహించి భగవంతుడి పాదాలు పట్టుకోవడం వల్ల ఆ ప్రాబ్లంలోంచి అంటే ఆ సమస్యలోంచి బయటపడతారు అని చెప్పనని 3 విధాలుగా కథలు అయితే ఉంటాయండి. ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా చక్కగా మళ్ళీ వైభవలక్ష్మి పూజ చేసుకొని వాళ్ళ పునఃవైభవాన్ని మళ్ళీ తెచ్చుకుంటారు అని అయితే ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత నైవేద్యం పెట్టేసి మంగళహారతి ఇచ్చేసాను. చక్కగా పూజ పూర్తి చేసుకున్నాను. ఇంకా మా వారి కాళ్ళకు కూడా దండం పెట్టుకున్నాను. ఈ సంవత్సరం కూడా ఎలాంటి విఘ్నాలు రాకుండా సంవత్సరం మొత్తం చక్కగా పూజ చేసుకునేలా దీవించండి అని చెప్పని అడిగాను. ఆ సరే అని అన్నారు. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను చేసుకున్న మా ఇంటి వైభవలక్ష్మి పూజ అయితే ఇదే. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.